ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri మున్సిపాలిటీలోని నాలుగో వార్డు కుమ్మరమిట్ట అంగన్వాడీ కేంద్రంలో జరిగిన చైల్డ్ మ్యారేజ్ ప్రివెన్షన్ కమిటీ సమావేశంలో నాలుగో ward councillor M A Narayana, V R O Srinivasulu, మహిళా పోలీస్ వరలక్ష్మితో పాటు ఏఎన్ఎం మల్లేశ్వరి, అంగన్వాడీ కార్యకర్త లక్ష్మీకాంతమ్మ పాల్గొన్నారు. ఈ సమావేశంలో నాలుగో వార్డు కౌన్సిలర్ ఎంఏ నారాయణ మాట్లాడుతూ.
బాల్య వివాహాలు చేసుకోకూడదనేసి ఒక మంచి ఉద్దేశంతో మీ అందరినీ ఎడ్యుకేట్ చేయడానికి, అంటే మేము అందరినీ చైతన్యపరచడానికి, ఆ సమస్య నుంచి మిమ్మల్ని బయటేయడానికి, మీకు ఆ నాలెడ్జ్ తెలియజెప్పడం కోసము, చైతన్యవంతులు చేయడం కోసము ఒక కమిటీ ఫామ్ చేసి స్టేట్ వైజ్ అన్ని సచివాలయాల పరిధిలో ఉన్నటువంటి వార్డులలో కానీ పంచాయతీలో కానీ కమిటీ ఫామ్ చేసి దానికి స్థానిక ప్రజాప్రతినిధుల్ని అధ్యక్షులుగా పెట్టి మిగతా ఇతరత్రా ఉన్నటువంటి ఉద్యోగస్తులందరినీ కూడా మెంబర్లుగా పెట్టి మీ అందరినీ చైతన్యవంతులు చేయండి అని చెప్పేసి మమ్మల్ని పంపించడం జరిగింది. ఇప్పుడు బాల్య వివాహాలు అనేది ఎందుకు చేసుకోవాలి, ఎందుకు చేసుకోకూడదు అనేది కూడా నేను చెప్తాను. ఇప్పుడు వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగలేక, లేకపోతే ఏదైనా సంబంధం కుదిరిందనో ఇతరత్ర ఏదైనా కారణాల వల్ల వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేస్తారంటే పిల్లలకి వయసు రాకతలికే పెళ్లి చేస్తారు. ఉదాహరణకి అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. చట్టంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వ్యక్తికి వివాహానికి అర్హులు అని చెప్పేసి మన రాజ్యాంగం చెప్తాం. అలాగే అబ్బాయికి ఇరవై ఒక్క సంవత్సరం నిండి ఉండాలి. ఈ ఇరవై ఒక్క సంవత్సరం అబ్బాయికి తక్కువైనా అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాల వయసు తక్కువైనా కూడా వాళ్ళు పెళ్లికి అర్హత ఉండేవాళ్ళు కాదు. పెళ్ళి అని అంటే ఏదో తాలిబొట్టు కట్టేసి వాళ్ళిద్దరిని ఒగ్గేసి పంపించేసి బాధ్యత తీర్చుకోవడం కాదు. పెళ్ళి అనేది ఏంటనంటే ఇద్దరు వ్యక్తులు సమాజంలో ఒక కొత్త జీవితాన్ని గడుపుతూ ఒక కొత్త కుటుంబానికి నాంది పలికేది. ఆ విధంగా చేయాలనంటే ఫస్ట్ అమ్మాయి గురించి చెప్తాం. ఆ అమ్మాయికి మానసికమైనటువంటి పరిపక్వత, ఎదుగుదల ఉండాలి. ఆ అమ్మాయే చిన్న బిడ్డలాగా ఆడుకునే వయసులో అమ్మాయికి పెళ్లి చేస్తే ఆ అమ్మాయికి పుట్టిన బిడ్డని ఎలా చూసుకుంటుంది మీరు చెప్పండి? ఇద్దరు కూర్చొని ఆడుకుంటుంది, అంతేనా? ఆడుకుంటే అన్నం రాదు కదా. అందుకని రెండవది ఏంటంటే ఆరోగ్యరీత్యా కూడా మహిళలకు ఏం చేస్తారంటే శారీరకమైనటువంటి పటుత్వం కానీ తట్టుకునే శక్తి సామర్థ్యాలు కానీ ఉండవు వాళ్ళకి ఆరోగ్యరీత్యా. అంటే ఒకవేళ ఆమె గర్భవతి అయితే డెలివరీ జరిగేటప్పుడు చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే తల్లికి ప్రాణ సంకటం జరిగే అవకాశాలు ఉంటాయి.
ఇవన్నీ ప్రభుత్వం వారు పరిశీలించి, ఒకటి మానసికంగా పరిపక్వత ఉండదు, ఆర్థికంగా నిలదొక్కునేంత వెసులుబాటు ఉండదు ఆ వయసులో, రెండవది ఆమెకి శారీరక దారుఢ్యం కూడా ఉండదు. అటువంటప్పుడు ఆమె డెలివరీ అయినప్పుడు ఏమవుతుందంటే సరైన డెలివరీ శరీరం సహకరించక చనిపోయే పరిస్థితులు ఎక్కువ వస్తాయి. అందుకనే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాతనే చేయాలని చెప్పారు. ఇప్పుడు అర్థమైందా మీకు? అలాగే అబ్బాయి కూడా ఇరవై ఒక్క సంవత్సరం ఎందుకు చేసి పెట్టారంటే, ఇరవై ఒక్క సంవత్సరం లోపల కానీ మ్యారేజ్ చేస్తే ఆ అబ్బాయి కూడా మానసిక పరిపక్వత కానీ సమాజం పట్ల అవగాహన కానీ అనేది వాళ్ళకు ఉండదు. అప్పుడు అన్ని రకాలుగా ఇబ్బంది పడతారు. పెళ్లి చేసుకుంటాడు, కుటుంబాన్ని పోషించాలి కదా. పోషించాలంటే పనికి కూలి పనికో ఉద్యోగానికో ఎక్కడో దగ్గర పోవాలి కదా. పోవాలంటే అతనికి వయసు ఉండాలి కదా. పుట్టిన బిడ్డని సంరక్షించుకోవాలంటే అతను కూడా కాస్త నాలెడ్జ్ ఉండాలి కదా. ఇట్లా అన్ని రకాలుగా ఆలోచించి అబ్బాయికి ఇరవై ఒక సంవత్సరాలుగా పెట్టారు పెద్దలు. కాబట్టి ఈ రెండు అతిక్రమించి పెళ్ళిళ్ళు చేసుకోకూడదు. ఒకవేళ ఎవరైనా మన చుట్టుపక్కల ఎవరైనా చేసుకుంటున్నారని తెలిస్తే వెంటనే మనకి దగ్గరలో సచివాలయం ఉంది, సచివాలయంలో మహిళా పోలీసు ఉంటారు, అక్కడ అడ్మిన్ ఉంటారు, విఆర్ఓ గారు ఉంటారు. లేదు మనకి ఇంకా దగ్గర అనుకుంటే అంగన్వాడీ స్కూల్ ఇక్కడే ఉంది, టీచర్లకు కానీ ఏఎన్ఎం గారు కానీ ఎవరైనా ప్రభుత్వాలకు కానీ లేదా పెద్దలకు కానీ ఊరు పెద్దలకు కానీ వెంటనే సమాచారాన్ని చెప్పాలి. అయితే మీరు అనుకోవచ్చు, అన్నా మేము చెప్తే వాళ్ళు మా మీద గొడవకు వస్తారేమో అది ఇది అని. ఏమి కాదు, మీరు ఒక ఒక మనిషి జీవితాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు. రెండోది, వాళ్ళు మీ మీద గొడవలు పడకుండా స్టాఫ్ అందరు కూడా ప్రభుత్వం వాళ్ళు పోలీసు కూడా వస్తారు కాబట్టి మీకు రక్షణ లభిస్తుంది, మీరు సమాజానికి మంచి చేసిన వాళ్ళు అవుతారు. అయితే అధికారులు కూడా వచ్చి ఆ కుటుంబ పెద్దలకి ఆ చేసుకోబోయే వ్యక్తులు కూడా నచ్చ చెప్తారు. నచ్చజెప్పి ఆ బాల్య వివాహం జరగకుండా చూస్తారు. వాళ్ళ వయసు అయిపోయిన తర్వాత వాళ్ళు చేసుకోవచ్చు, ఇష్టం, ఇబ్బంది లేదు. సో కాబట్టి మన ప్రాంతంలో, ఎందుకంటే మన ముఖ్యంగా గిరిజన పొరపాటుగా బాల్య వివాహాలు చేసుకుంటే ఆ పెద్ద తల్లిదండ్రుల్ని, దానికి అటెండ్ అయిన పెద్ద మనుషుల్ని, బంధువుల్ని అందరినీ తీసుకుని లోపలేసేసి మోకాళ్ళు కూడా పగలగొట్టేస్తారు పోలీసులు. ఎందుకంటే ఆ భయం కూడా ఉండాలి కదా తప్పు జరగకూడదు అన్నప్పుడు. కాబట్టి ఇటువంటి అన్నీ ఉన్నాయి. కాబట్టి పద్దెనిమిది సంవత్సరాలు నిండేంత వరకు కూడా పెళ్ళిళ్ళు ఎవరు చేసుకోకూడదు. మీరు కూడా చేసుకోవాలని ఎవరిని ప్రోత్సహించకూడదు. ఎవరైనా చేసుకుంటాము అనే ప్రయత్నం జరిగితే వెంటనే అధికారులకు, అంగన్వాడీ టీచర్లకు, ఎవరికో ఒకరికి మీకు దగ్గర ఉన్న వ్యక్తులకు సమాచారం మీరు ఇవ్వాలి. వాళ్ళు వచ్చి మిమ్మల్ని పక్కన పెట్టి వాళ్ళు వచ్చి ఆ కుటుంబ పెద్దలతో మాట్లాడి సర్దుబాటు చేసి ఆ పెళ్లి జరగకుండా ఆపేస్తారు. తర్వాత వాళ్ళకి ఆ వయసు వచ్చిన తర్వాత వాళ్ళు కంటిన్యూ చేసుకోవచ్చు. ఇప్పుడు అర్థమైందా బాల్య వివాహాలు ఎందుకు చేసుకోకూడదు అనేది? దానివల్ల ఒకవేళ పొరపాటుగా చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఎంత పెద్ద కేసో కూడా తెలుసు కదా, కొన్ని సంవత్సరాలు జైలు శిక్షలు పడతాయి. దానికంటే గమ్ముండటం మేలు కదా. కాబట్టి మీరందరూ కూడా బాల్య వివాహాలని నిర్మూలించడం కోసం మీరందరూ పాటుపడాలి. ఇంత మన కుమ్మరమేటలో ఎంతమంది వచ్చారు? పది మంది కూడా రాలా. మిగతా వాళ్ళందరికీ చెప్పండి. సాయంత్రం అయితే కూర్చుంటారు కదా మీరందరూ సరదాగా కూర్చున్నప్పుడు ఒకరికొకరు మాట్లాడాలి. ప్రతి ఒక్కరు ఈ విషయం మీద చెప్పుకోవాలి. పెద్దమ్మ నువ్వు కూడా ముఖ్యంగా మీలాంటి పెద్దవాళ్ళు చెప్పాలి బాగా. సరే, thank you అందరికీ, నమస్తే.
కౌన్సిలర్ గారు ఎంతో చక్కగా వివరించారు. అందరి యొక్క బాధ ఏంటంటే బా చైల్డ్ మ్యారేజ్. ఆ బిడ్డ మా బిడ్డ కాదు, కానీ ఎందుకు బాధపడుతున్నారు, సమాజం ఏమవుతుంది అనేసి ఒక బాధ ఆయనకి ఎంతో.